రవి గారు, చావా రవి గారు, యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
సార్
నమస్తే అండి రవి గారు.
నమస్తే.
ప్రధానంగా సరే ఈ Teachers Day ఉపాధ్యాయుల దినోత్సవం అనేది సహజంగా అందరూ గౌరవించుకుంటున్నారు, జరుపుకోవాల్సిందే, చాలా ప్రాముఖ్యత ఇవ్వాల్సిన రోజే ఇది. ఇవాళ నేనన్నా మీరన్నా ప్రతి వాళ్ళు ఈ రంగాల్లో వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళు వాళ్ళు రాణిస్తున్నారన్నా, వాళ్ళ వాళ్ళ రంగాల్లో కనీసం వాళ్ళ విజ్ఞానాన్ని జ్ఞానాన్ని పది మందికి పంచుతున్నారన్నా, లేదు వాళ్ళు బతకడానికి ఉపయోగపడుతున్నారన్నా కూడా అది Teachers నే గురువులు నేర్పినటువంటి చదువు వల్లే. కాబట్టి ఆ క్రెడిట్ మాత్రం వాళ్ళకి ఇవ్వాల్సింది. కాకపోతే పోను పోను సమాజంలో వాస్తవంగా ఉపాధ్యాయులకి తగినంత గౌరవం ఉందంటారా? అటు పబ్లిక్లో కానివ్వండి, ఇటు విద్యార్థుల్లో కానివ్వండి, దానికి ఎక్కడ లోపం జరుగుతుంది దాని గురించి ఇంకా మాట్లాడదాం. చాలా దానికి సంబంధించిన లోపాలనే గురించి చాలా ఉన్నాయి, చాలా విభాగాలు ఉన్నాయి. కనీసం మీకు తెలిసిన కొన్ని చెప్పండి, ఎక్కడ లోపం జరుగుతుంది, ఎప్పుడు అంటే విద్యార్థుల్ని తక్కువ చేసి మాట్లాడటం కాదు, అను పాత రోజుల్లో విద్యార్థులకు ఇచ్చినటువంటి గౌరవము, భయము, ప్రధానంగా భయం, తర్వాత భక్తి, అవి రెండూ లేకుండా పోయిన సమాజంలో ఎక్కడ లోపం ఎక్కడ అంటారు?
సార్ నమస్కారం సార్, నా పేరు చావా రవి. నేను Teachers union T S U T F state general సెక్రటరీగా ఉన్నాను.
ఓకే.
అదే కాకుండా నేను ఒక హై స్కూల్, జిల్లా పరిషత్ హై స్కూల్ గెజిటెడ్ హెడ్ మాస్టర్గా పనిచేస్తూ ఉన్నాను.
ఓకే.
ముప్పై ఐదేళ్ల సర్వీస్ నాది.
ఓకే.
ప్రైమరీ టీచర్ నుంచి ఎయిటీ నైన్లో ప్రైమరీ టీచర్గా అపాయింట్ అయ్యి ఇవాళ గెజిటెడ్ హెడ్ మాస్టర్గా వివిధ స్థాయిల్లో పనిచేస్తున్నాను.
Right.
కాబట్టి ఒక పక్క విద్యార్థులు పాఠశాలల్లో ఎదురవుతున్నటువంటి సమస్యలు చూశాను, మరోపక్క ఉపాధ్యాయులకు ఎదురవుతున్నటువంటి సమస్యలు చూశాను. కాలం మారుతున్నటువంటి సందర్భంలో ప్రభుత్వాలు, పాలకులు ఎలా వైఖరి ఎలా ఉంది, సమాజ వైఖరి ఎలా ఉంది, అలాగే విద్యార్థుల వైఖరిలో వచ్చిన మార్పు ఏంటి. ఇంతకుముందు జ్యోతి గారు చాలా చక్కగా చెప్పారు, ఆలోచన ధోరణిలో ఎట్లాంటి మార్పు వచ్చింది అనేటువంటి విషయం వాస్తవం.
ఓకే.
ఎందుకంటే టూ థౌజండ్ తర్వాత ప్రత్యేకించి గత ఇరవై పాతికేళ్ల కాలంలో
ఓకే.
ఎట్లా అంటే కమర్షియలైజేషన్ పెరిగిపోయింది విద్యారంగంలో.
ఓకే.
కమర్షియలైజేషన్ పెరిగిన తర్వాత వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ కంటే కూడా మార్క్స్ బేస్డ్, పొజిషన్ బేస్డ్ ఎడ్యుకేషన్కే ఎక్కువ అలవాటు పడిపోయిన తర్వాత టీచర్ వాల్యూ తగ్గిపోయింది. టీ ఎందుకంటే స్కూల్ అంటే ఒక షాప్ లాగా, చదువు ఒక గూడ్స్ లాగా, టీచర్ ఒక షాప్ కీపర్ లాగా మారిపోయినటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. అందుకని టీచరు ఖచ్చితంగా గతంలో అయితే ఒక స్కూల్లో ఫలానా టీచర్ నా గురువు అని చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ఎక్కడా కూడా ఫలానా ఆయన నా గురువు, నాకు ఇన్స్పిరేషన్ అని చెప్పుకోగలిగేటువంటి స్థితి చాలా లిమిటెడ్. ఎందుకంటే ఎంతకాలం ఏ టీచర్ ఆ స్కూల్లో ఉంటారో తెలియనటువంటి పరిస్థితి వాళ్ళ ఈ ప్రైవేటు కార్పొరేట్ స్కూల్స్లో ఆ రకంగా వస్తూ ఉంది. సో అందుకని అది మొత్తంగా సోషల్ చేంజ్ అనేటువంటిది చాలా ఎక్కువగా జరిగింది. సో దీంతో ఏంటంటే teacher people relation
Okay. Okay.
ఉపాధ్యాయ విద్యార్థి సంబంధం ఇప్పుడు చాలా మెకానికల్గా, ఇంతకుముందు మేడం చెప్పినట్టు మెకానికల్గా మారిపోయింది. ఇది ఒక ప్రధానమైనటువంటి కారణం. ఈ రెండో అంశం ఏంటంటే ఇవాళ స్కూల్స్లో అంటే ఒక విద్యార్థిని రూపొందించడం, అంటే విద్యార్థిని ట్రైనప్ చేయటం అని అంటే క్లాస్ రూమ్లో ఉన్నటువంటి లేకపోతే పాఠ్యపుస్తకాల్లో ఉన్నటువంటి చదువు చెప్పి మంచి మార్కులు తెచ్చుకొని ఆ నేర్చుకున్నది ఏదో బట్టి పట్టిందో లేకపోతే నేర్చుకున్నదో తీసుకెళ్ళి పరీక్షల్లో రాసి ర్యాంకుల ద్వారా ఉన్నత స్థానానికి పోవటం అనేటువంటిది అవుతుంది తప్ప ఆల్రౌండ్ డెవలప్మెంట్ గురించి కానీ పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి కానీ ఈరోజు పట్టింపు లేదు.
ఓకే.
ఎందుకంటే ఇవాళ చాలా స్కూల్స్లో క్రీడా ప్లే గ్రౌండ్స్ లేవు, స్పోర్ట్స్ ఫెసిలిటీస్ లేవు, దానికి అసలు ఇంపార్టెన్స్ ఆ పీరియడ్ ఉందా లేదా అనేది కూడా పట్టింపు లేనటువంటి పరిస్థితి కొన్ని చోట్ల ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
అట్లాగే వాళ్ళకి సంబంధించినటువంటి ఇంక ఇతరత్ర కో కరికులర్ యాక్టివిటీస్ మీద కూడా లేవు. ఎంతసేపు ఉదయం ఎనిమిదింటికి స్కూల్కి పోతే మళ్ళీ సాయంత్రం ఆరింటి దాకా కూడా వాళ్ళని కూర్చోబెట్టి చదువు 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 అని చెప్పేసి ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి విషయాన్ని బట్టి పట్టించడం లేకపోతే వాళ్ళతో వెలవేయించడమే చేస్తున్నారు తప్ప ఇతరత్ర ఓవరాల్ డెవలప్మెంట్ కోసం అవసరమైనటువంటి కృషి జరగటం లేదు. ఇది ఒక పక్క.
Okay.
రెండో పక్క ఏంటంటే Teachers సంబంధించి చూసినప్పుడు ఇవాళ స్కూల్ ఎడ్యుకేషన్లో ముఖ్యంగా మేము చేస్తున్నది గవర్నమెంట్ సెక్టార్ కాబట్టి గవర్నమెంట్ సెక్టార్లో చూసుకున్నప్పుడు ఇవాళ గవర్నమెంట్స్ స్కూల్ ఎడ్యుకేషన్ మీద అంత ప్రయారిటీ ఇవ్వటం లేదు. స్కూల్ ఎడ్యుకేషన్కి వాళ్ళ వాళ్ళు ఇచ్చే ఎలకేషన్, బడ్జెట్ ఎలకేషన్స్లో కూడా కొఠారి కమిషన్ చెప్పింది, National Education Commission, first education commission చెప్పింది ఏంటంటే అన్ని వృత్తులకి మూలం ఉపాధ్యాయ వృత్తి, అందుకని ప్రతిభావంతుల్ని ఉపాధ్యాయ వృత్తికి ఆకర్షించాలి, అలాగే ఉన్నత విద్యావంతుల్ని ఈ రంగంలో ఈ వృత్తిలోకి తీసుకురావాలి, అంటే వాళ్ళ సర్వీస్ కండిషన్స్ కానీ వాళ్ళ వేతనాలు కానీ ఆకర్షణీయంగా ఉండాలని చెప్పారు.
ఓకే.
కానీ ఇవాళ ఆ రకమైనటువంటి పరిస్థితి ఉపాధ్యాయులకు లేదు. అట్లా విద్యారంగానికి జీడిపిలో సిక్స్ పర్సెంట్ కేటాయించాలని, అట్లాగే రాష్ట్రాల బడ్జెట్లో థర్టీ పర్సెంట్, కేంద్ర బడ్జెట్లో టెన్ పర్సెంట్ నిధులు కేటాయించాలని చెప్పారు. ఇవేవి కూడా అమలు జరగట్లేదు ఇప్పుడు వరకు. యాభై ఐదేళ్ళు అయింది కానీ ఇప్పటి వరకు ఇటువంటివి ఏవి కూడా అమలు జరగలేదు. తర్వాత ఇటీవల కాలంలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీని తీసుకొచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ అది తీసుకొచ్చిన తర్వాత కూడా పాలసీ గొప్పగా చెప్పారు తప్ప దానికి అవసరమైనటువంటి ఖర్చు ఎక్కడి నుంచి భరిస్తారు, దానికి కావాల్సిన ఫండింగ్ ఏంటనేది మాత్రం ఇప్పుడు కూడా ఏమీ చెప్పినటువంటి సందర్భం లేదు.
రవి గారు,
సో ఇవన్నీ కూడా రకరకాల సమస్యలు ఉన్నాయి.
ఓకే.
వీటితో పాటు వాళ్ళ Teachers సంబంధించి చూస్తే మన స్టేట్ పర్టికులర్గా తెలంగాణ స్టేట్లో చూస్తే గత పదేళ్ల కాలంలో ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ అవుతూ ఉన్నాయి. మళ్ళీ వాటిని భర్తీ చేసేటువంటి ప్రక్రియని ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఒక రకంగా చెప్పాలంటే
ఓకే.
టూ థౌజండ్ సెవెంటీన్లో పదహారు వేల ఖాళీలు ఉంటే ఎనిమిది వేలకు నోటిఫికేషన్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఓకే.
అవి టూ థౌజండ్ ట్వంటీ టూ దాకా ఫిల్ చేసుకుంటూ వచ్చారు.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ట్వంటీ టూ థౌజండ్ వేకెన్సీస్ ఉంటే పాత గవర్నమెంట్ ఫైవ్ థౌజండే ఫిలప్ చేయాలి, నీడ్ నీడ్ బేస్డ్గా ఫైవ్ థౌజండ్ అని చెప్పింది.
ఉమ్.
సరే, ఈ గవర్నమెంట్ మారిన తర్వాత లెవెన్ థౌజండ్ చేశారు.
ఉమ్.
ఇప్పుడు లెవెన్ థౌజండ్ టీచర్ పోస్ట్కి రిక్రూట్మెంట్కి ప్రాసెస్ పూర్తయింది. బహుశా నెక్స్ట్ మంత్ అట్లా రిక్రూట్మెంట్ జరగవచ్చు.
ఓకే.
ఈలోపు జరగాల్సిన నష్టం జరిగిపోయింది.
ఉమ్.
ఈ సంవత్సరం పద్దెనిమిది వందల అరవై నాలుగు స్కూల్స్లో Zero enrolment, Teachers లేరు.
ఉమ్. okay.
Teachers లేనప్పుడు పిల్లలు చేరరు కదా, జీరో ఎన్రోల్మెంట్ అయిపోయింది.
అంతేగాని ఉమ్.
అంటే దాదాపు ముప్పై లోపు స్ట్రెంత్ ఉన్నటువంటి స్కూల్స్, ఒక స్కూల్లో థర్టీ కంటే బిలో స్ట్రెంత్ ఉన్నటువంటి స్కూల్స్ ఈరోజు ఆరు వేల పైన ఉన్నాయి.
ఉమ్.
సో ఇట్లా ఈ స్కూల్స్లో ఏంటంటే ఎట్లా ఉంటుందంటే గవర్నమెంట్ స్కూల్స్లో ratio, right to education act ప్రకారం one is to thirty ratio తీసుకుంటారు.
ఉమ్.
One is to thirty ratio ప్రకారం థర్టీ మెంబర్స్ కంటే తక్కువ పిల్లలు ఉంటే ఒక టీచర్ చాలు, సిక్స్టీ మెంబర్స్ ఉంటే ఇద్దరు చాలు.
ఉమ్. ఉమ్.
మరి ఇద్దరు టీచర్లు ఐదు క్లాసులు పద్దెనిమిది సబ్జెక్టులు ఎట్లా చెప్పాలి? ప్రైమరీ స్కూల్ అంటే first fifth class eight subjects teach చేయాలి.
ఉమ్. ఉమ్.
కానీ ఒకరు లేదా ఇద్దరు టీచర్లతోటే చదువు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో దాంతో ఏంటంటే సహజంగానే గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ట్రస్ట్ పోతూ ఉంది పేరెంట్స్.
ఉమ్.
అందుకని వాళ్ళంతా కూడా ప్రైవేట్ వైపు పోతూ ఉన్నారు.
ఉమ్.
ప్రైవేట్ స్కూల్స్లోనేమో వాళ్ళంతా కూడా వాల్యూస్తో సంబంధం లేకుండా ఓన్లీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మార్క్స్ బేస్డ్గా చదువు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు చూ
అవును రవి గారు, మీరు మీరు చెప్పినట్టుగానే మీరు చెప్పినట్టుగానే ఈ అంటే ఒక గతంలో దాదాపుగా ఎక్కడో ఒకటో రెండు చోట్ల ప్రైవేట్ స్కూల్స్ ఉండేవి మేము చదువుకునే రోజుల్లో, దాని మ్యాక్సిమం గవర్నమెంట్ స్కూల్ వచ్చాయి. మీరు చెప్పినట్టుగానే చదువు క్వాలిటీ తగ్గిందన్నా లేదంటే గురువుల మీద భక్తి తగ్గిందన్నా ప్రైవేట్ స్కూల్స్ వల్ల ఆ ఇంపాక్ట్ పడిందంటారా, కాదు సమాజంలో మార్పు అంటారా?
రెండు ఉన్నాయండి. నైంటీ వన్ తర్వాత ప్రత్యేకించి nineteen ninety one new economic policies వచ్చిన తర్వాత కమర్షియలైజేషన్ అన్ని రంగాల్లో కమర్షియలైజేషన్ పెరిగింది. సరే, అది గ్లోబలైజేషన్ అనొచ్చు, లేకపోతే లిబరలైజేషన్ పాలసీస్ అనొచ్చు, ఇంకేదైనా పేరు పెట్టచ్చు.
ఓకే. ఓకే.
ఆ తర్వాత కాలంలో ఏమైందంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎక్కడ వస్తుంది అంటే కాస్త గవర్నమెంట్ స్కూల్లో కంటే ప్రైవేట్ స్కూల్ రంగంలోనే క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుందని, లేకపోతే ఇంగ్లీష్ మీడియం మీద మోజు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ రకంగా ట్రాన్స్ఫార్మేషన్ మొదలైంది.
ఎందుకంటే రవి గారు, ఎందుకంటే ఇప్పుడు గవర్ గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్స్లో గవర్నమెంట్ స్కూల్స్లో యాక్చువల్గా ఎవరైతే క్వాలిఫికేషన్ ఉండి ఎవరైతే ఆ టీటీసీనో లేకపోతే హెచ్పిటీనో టీపీటీనో ఏదో ఒక ట్రైనింగ్ సెంటర్స్ అయ్యి ఆ తర్వాత డిఎస్సి రాసి ఇన్ని ఇన్ని యుద్ధాలు చేసుకొని వాస్తవంగా ఎవరైతే క్వాలిఫికేషన్ క్వాలిఫైడ్స్ ఉన్నారో వాళ్ళు మాత్రం గవర్నమెంట్ స్కూల్స్లోకి వస్తారు.
ఎక్కడికి పోయిందంటే ఇప్పుడు స్టేటస్ సింబల్గా మారింది. ఇవాళ పేరెంట్స్
కాకపోతే చదువు వచ్చేటప్పటికి ఎందుకు క్వాలిటీ ప్రైవేట్ స్కూల్స్లోనే దొరికిద్ది అనేటువంటి మైండ్ సెట్ పేరెంట్స్కి ఎందుకు వచ్చింది, గవర్నమెంట్ స్కూల్స్లో ఎందుకు ఆ క్వాలిటీ ఎందుకు తగ్గిందంటే ఏమంటారు?
ఒకటే అండి, విద్య వ్యాపారంగా మారింది.
ఉమ్.
వ్యాపారంగా నేను ఇందా చెప్పినట్టు సరుగ్గా మారిన తర్వాత, వ్యాపారం అయిన తర్వాత సహజంగా ప్రచారం ఎవరు చేసుకుంటారు?
ఉమ్.
ఇవాళ అడ్వర్టైజ్మెంట్స్ చూస్తూ ఉన్నాం కదా మనం.
ఉమ్. ఉమ్.
అట్లే ప్రైవేట్ వాళ్ళు అడ్వర్టైజ్ చేసుకుంటారు, గవర్నమెంట్ స్కూల్స్లో అడ్వర్టైజ్మెంట్ ఉండదు.
ఉమ్. ఉమ్.
అడ్వర్టైజ్మెంట్ని చూసి ఏం చేస్తున్నారు ఇవాళ? ఇవాళ ర్యాంకర్స్ అంతా పోయి నారాయణలో చైతన్యలో చేరితే వాళ్ళకి ర్యాంక్స్ వచ్చినాయని వాళ్ళు అడ్వర్టైజ్ చేసుకుంటే పిల్లలందరినీ తీసుకెళ్ళి అందులో చేర్పిస్తున్నాం మనం.
ఉమ్.
కానీ మన పిల్లల్లో ఉన్న టాలెంట్ వాళ్ళకి పెట్టుబడిగా ఉపయోగపడింది అనే సంగతి పేరెంట్స్ మర్చిపోతున్నారు.
ఉమ్.
ఇవాళ మెరిటోరియస్ పిల్లలు, ఐక్యూ ఎక్కువ ఉన్నటువంటి పిల్లలు పోయి ప్రైవేట్ స్కూల్లో చేరుతున్నారు, అక్కడ రిజల్ట్స్ వస్తున్నాయి.
ఉమ్.
ఆ రిజల్ట్స్ వచ్చినాయి కాబట్టి అదే అక్కడే వాళ్ళ వల్లనే రిజల్ట్స్ వచ్చినాయి అనేటువంటి ప్రచారం కూడా వాళ్ళు చేసుకుంటున్నారు, వీళ్ళు నమ్ముతున్నారు. ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టారు చూడండి గవర్నమెంట్ సెక్టార్లో, డిఫరెంట్ మేనేజ్మెంట్స్లో.
ఉమ్. అవును అవును ఈ మధ్యలో
రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు ఇవాళ ప్రైవేట్ స్కూల్స్ కంటే రెసిడెన్షియల్ స్కూల్లో రిజల్ట్స్ బాగా వస్తున్నాయి.